మా కుటుంబం అంటే మా నాన్నగారు ముత్యంపేట అండి, ఆదిలాబాద్ డిస్టిక్. తను forest contractor, land lords, well off family అండి బిగినింగ్ నుంచి.
Okay.
అలాగే మా అత్తగారిది పెద్దపల్లి అనే ఊరండి.
Okay.
పెద్దపల్లిలో వాళ్ళు timber depots, they are well off families.
Okay.
కానీ నాకు కొన్ని మా హస్బెండ్ యంగ్ ఏజ్లోనే చనిపోవడం జరిగింది.
Okay.
జరిగినప్పుడు ఆ టైంలో నేను ఏం చేయాలి ఎలాగా అంటే మా మామగారు అక్కడే ఉండాలనేది ఒక నిబంధన పెట్టారు. అక్కడ సరిగ్గా చదువులు ఉండే మా పిల్లల్ని హైదరాబాద్లో పెడదామని అడిగితే అది వాళ్ళు ఆయన సపోర్ట్ చేయకపోతే ఇంకా నేను మా పుట్టింటికి వచ్చేసాను.
ఇంకా హైదరాబాద్కి వచ్చేసారు మీరు. ఓకే.
నిజంగా నేను ఎవరికైనా thanks చెప్పుకోవాలంటే శారదకు చెప్పాలండి, నటరాజ్ భట్ గారికి చెప్పాలి, నా మా గురువు గారికి, మా పేరెంట్స్కి, నా బ్రదర్స్కి, నా సిస్టర్స్కి చెప్పాలండి.
హ్మ్. మీ గురువు గారు. హ్మ్.
నా పిల్లలు, నా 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 కూతురు ఇక్కడికి వచ్చి, మా నాన్నగారు అప్పటికే పోయారు. నేను మా పుట్టింటికి వచ్చేటప్పటికి అప్పుడే కొత్తగా మా నాన్నగారు పోయిన తర్వాతే నేను ఈ పని చేయాల్సి వచ్చింది.
ఓకే.
అలాంటి మా మదర్ కానీ ఈవెన్ నా బ్రదర్స్, నా సిస్టర్స్ కూడా వాళ్ళు కన్న పిల్లల్ని అంత బాగా చూస్తున్నారని కూడా నేను అనుకోను. అంత బాగా చూసారు నా పిల్లల్ని.
ఓకే.
అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చాను నేను.
వాళ్ళు సపోర్ట్ చేశారు, కానీ మీరు కూడా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉండాలని చెప్పి మీరు ఈ డిసిషన్ తీసుకున్నారు.
స్ట్రాంగ్ ఉండాలని ఆ రోజు కూడా నేను పని చేయకపోతే గడవని పరిస్థితి కాదు.
హ్మ్.
కానీ ఏదో ఒక అసలు తను కూడా లేరు, హస్బెండ్ లేరు కాబట్టి ఎవరికి నేను బర్డెన్ కాకూడదు, నాకేదో కావాలి.
అవును. మీరు ఓన్గా మీరు సంపాదించాలి.
దీనికి అందరికంటే ముఖ్యంగా ఎక్కువ thanks మా అన్నయ్యకి చెప్పాలి.
ఓకే.
పార్లర్ ఎత్తుకోవడానికి కానీ నేను ఏదైనా పనికి వెళ్ళడానికి కానీ నాకు కూడా వచ్చేవాడు. నా పిల్లల్ని వాళ్ళ పిల్లల్లాగా చూశారు.
ఓకే.
నా బ్రదర్స్, నా ముగ్గురు, నాకు ఇద్దరు చెల్లెళ్ళు, మా ముగ్గురు బ్రదర్స్. ఎంత మా చిన్న తమ్ముడు మధ్య తమ్ముడు అయితే ఇంకొంచెం కొంచెం ఏజ్ తక్కువే మా పిల్లల కంటే, కొద్దిగా ఎక్కువేమో, కానీ వాళ్ళు కూడా చాలా బాధ్యతగా నా పిల్లల్ని పెంచారు. ఆ వాళ్ళ అంత బాగా చూశారు కాబట్టి టైమ్లెస్ జాబ్ మనది.
అదే అంటే ఫ్యామిలీ సపోర్ట్ వల్ల. హ్మ్.
సినిమా అంటే పొద్దున ఆరింటికి వెళ్తే రాత్రి ఎప్పుడు వస్తామో తెలియదు. టీవీ సీరియల్స్ కూడా అప్పుడు అలాగే ఉండేవి, పొద్దున వెళ్తే రాత్రి ఎప్పుడు వస్తుంది.
హ్మ్.
నేను లేని టైంలో నా బ్రదర్స్ కానీ నా సిస్టర్స్ కానీ మా అమ్మ అంత, మా వదిన కూడా మా వదిన కూడా చాలా బాగా చూసేది.
అదే మీ ఫ్యామిలీ సపోర్ట్ వల్ల మీరు ఇక్కడ వరకు వచ్చానంటారు.
అవును.